ఎన్నో కలలు, ఎన్నెన్నో ఆశలతో ఒక ఆడపిల్ల కొత్త జీవితంలోకి పెళ్ళి అనే బంధంతో తన ఊహలు ఎక్కడైనా నెరవేరుతాయేమో అని ఊహించుకుంటూ అడుగుపెట్టి తీరా కొన్ని రోజులు గడిచాక తన ఆశలు అడియాసలయ్యాయని తెలుసుకొని, అయ్యో పెళ్ళి కాకముందే ఎంతో సంతోషంగా ఉండేదాన్ని అని అనుకొని బాధపడడం తప్ప ఇంకేం చేయలేని పరిస్థితుల్లో కాలం గడుస్తున్న కొద్దీ తన జీవితంలో కొత్తగా ఏమైనా మార్పు వస్తుందేమో అనుకొని అత్తింట్లో తను పడే కష్టం తెలిస్తే తన తల్లిదండ్రులు ఎక్కడ బాధపడతారో అని ఆ బాధ మొత్తం తన గుండెల్లోనే దిగమింగే ఆడపిల్లలు ఎందరో. అందులో నేను ఒకదాన్ని. మీలో కూడా ఉండే ఉంటారనుకుంటున్నాను. ఉంటే కామెంట్ చేయండి.